నంద్యాల జిల్లా పాణ్యం మండలం ఎస్కోత్తూరు గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం యొక్క హుండీ లెక్కింపు కార్యక్రమము ఈరోజు జరిగింది. ఈ హుండీ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఈరోజు వరకు వచ్చిన కానుకలను లెక్కించడం జరిగింది. హుండీ లెక్కింపు ద్వారా ఇరవై ఐదు లక్షల మూడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు అమ్మ మొత్తం వచ్చింది. అట్లాగే బంగారు వచ్చేసేసి ఎనిమిది గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాములు, సిల్వర్ వచ్చేసేసి ఎనిమిది వందల ముప్పై గ్రాములు సిల్వర్ వచ్చేసి వచ్చింది. ఈ కార్యక్రమం నందు దేవస్థానం అర్చకుడు వీరయ్య స్వామి గారు, గ్రామ పెద్దలు మిలిటరీ సుబ్బారెడ్డి గారు, శివరామరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, నందివర్గం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సిబ్బంది, పాణ్యం పోలీస్ స్టేషన్ సిబ్బంది వారు అందరూ పాల్గొన్నారు. ఈ హుండీక లెక్కింపు కార్యక్రమంలో నంద్యాల బాలాజీ సేవా సమితి సభ్యులు, సేవకులు మరియు తిరుమల బాలాజీ సేవా సమితి సేవకులు ఈ హుండీ కార్యక్రమంలో పాల్గొన్నారు.